అన్న, సిటీ లైఫ్ అంటాం కానీ సిటీలో ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో తెలుసా? ప్రతి ఒక్క దానికి రేట్లు పెంచేస్తున్నారన్న. మంచి నూనె రేటు ఎంత ఉన్నది, బియ్యం రేట్ ఎంత ఉన్నది, అసలు రూమ్ రెంట్ ఎంత ఉన్నది, ఇవన్నీ తెలుసుకుంటే వచ్చే salary కూడా మనకు సరిపోదు. ఒకప్పుడు 25 కిలోల బియ్యం బస్తా 900 చిల్లర, 800కు వచ్చేది. ఇప్పుడు ఏకంగా 1250 ఇట్లున్నది. బతకడం చాలా కష్టమైపోతుందన్న. సిటీలో ఉండి బియ్యం సంచి కొనుక్కోవడానికి నానా సంకలు నాకాల. అంత ఘోరంగా ఉన్నాయి తెలుసా మార్కెట్లో రేట్లు. కష్టపడ్డ డబ్బు మొత్తం మన కడుపు తిప్పలకే సరిపోతుంది తప్ప ఇంకో దానికి సంపాదించి వెనకేద్దామనే ఉద్దేశం అస్సలు ఉండదన్న సిటీలో మాత్రం. ఇది మాత్రం 100% చెప్పగలుగుతా, ఎందుకంటే నేను సిటీలో అనుభవిస్తున్నా కాబట్టి. మీరు కూడా సిటీలో ఉంటే ఇలాంటి రేట్లు మీకు అర్థమయ్యే ఉంటాయన్న. బియ్యం రేట్లు ఎంత ఉన్నాయి, కూరగాయల రేట్లు ఎట్లున్నాయి, చికెన్ రేట్ ఎంత ఉంది, మటన్ రేట్ ఎంత ఉంది, ప్రతి ఒక్క రేటు సిటీలో ఉంటేనే మార్కెట్కి వెళ్తేనే తెలుస్తుంది. అట్లున్నాయి బతుకు తెరువు కోసం ఉన్న రేట్లు. రేట్లు అట్లున్నా కూడా మనం బతకకుండా అయితే ఉండలేం కదన్నా. ఎంత గొడ్డు కష్టం చేసినా మళ్ళీ కష్టపడుతూనే ఉండాలి. మన బతుకు తీరు అది, ఏం చేస్తాం. వాటర్ డబ్బా అన్న ఒకప్పుడు 10 రూపాయలు ఉండాలా, ఇప్పుడు ఏకంగా 15 రూపాయలు తీసుకుంటున్నారు సిటీలో, హైదరాబాద్లో. కానీ బెనిఫిట్ ఏంటంటే ప్రతి గల్లీ గల్లీకి, ప్రతి దుకాణం దుకాణానికి వాటర్ డబ్బా ఉంటుంది. అతను ఎంత తక్కువలో తీసుకుంటాడో కానీ ఇక్కడ మాత్రం మనం తీసుకునే సమయంలో 5 రూపాయలు కమిషన్ బాగా తీసుకోగలుగుతాడన్న. అట్లున్నాయి. ఇంకా దుకాణంలో బిజినెస్ బాగానే నడిపిస్తున్నారు, మార్కెట్లో బిజినెస్ బాగానే ఉంది. మన కష్టమే, ఎంత కష్టపడ్డా ఒక్క రూపాయి సంపాదన లేకుండా మన జీవితం ఇలా సాగిపోతూనే ఉంది. చూడండి అన్న, ఇది టమాటా పికిల్ నిన్ననే కొనుక్కున్నా, నిన్ననే కిరాణా కొట్టులో కొన్నాను. ఇది ఒకప్పుడు తక్కువ ధర ఉండే, ఇప్పుడు 95 రూపాయలు అయింది. అంటే ప్రతి దానికి రేట్ పెంచేసిండన్న ప్రభుత్వం, ప్రతి దానికి రేట్ పెంచేస్తుంది. కానీ మనం కష్టపడుతున్న కంపెనీలలో ఇతర వర్క్స్ ఏవైతే ఉంటాయో అదే జీతంతోనే అలాగే మనం మార్కెట్ని సర్దుకుంటూ జీవితాన్ని సర్దుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాం. మన బతుకు తీరు అలా దాపురమైంది, ఏం చేస్తాం. ఇప్పుడు అంటే అన్నారంటారు కానీ ఇప్పుడు కొన్ని వేలు సంపాదించిన వాడు కూడా వేలకు సంబంధించిన సరుకులే అతను కొంటాడు. మరి అతనికన్నా తెలివి ఉండాలి కదా. అరే ఇన్ని వేలు ఖర్చు పెడుతున్నా, సూపర్ మార్కెట్ పోయిన బదులు మంచి మంచి కిరాణా కొట్లు ఉన్నాయి, తక్కువ ధరల తక్కువలో తీసుకుందామనే ఆలోచన మాత్రం రాదు అతనికి. నేను వేలు సంపాదిస్తున్నా సూపర్ మార్కెటే పోవాలా, ఇంకా వేలే ఖర్చు పెడతా తప్ప నేను కిరాణా కొట్లు అస్సలే కొనను. ఇదేం బుద్ధి అన్న? ఇలా అంటే నీకు వేలు సంపాదించిన సమయంలో ఇలా ఖర్చు పెడతావు, సూపర్ మార్కెట్ వెళ్ళి పెద్ద పెద్ద షాపింగ్లు వెళ్ళి వేలు ఖర్చు పెడతావే. మరి అదే వేలల్లో కొద్దిగా ఖర్చు తగ్గించుకొని ఒక రూపాయి వెనకేద్దామనే ఆలోచన ఉండదు ఎవరికి కూడా. అంటే సిటీలో రేంజ్ని బట్టి వాడుకుంటారన్న డబ్బులు. మన అసంటోళ్ళము పచ్చళ్ళు పొడికారం వేసుకొని తినే సిచ్యువేషన్లో ఉంటాం. మన బతుకులు ఇలా ఉన్నాయి సిటీలో. వేలు సంపాదించే వ్యక్తి ఏ రకంగా వాడుకుంటారంటే ఇంట్లో చూసుకోవాలా, మళ్ళీ ఈఎంఐలు ఉంటే ఈఎంఐలు కట్టుకోవాలా, మళ్ళీ బండి ఉంటుంది, బండికి పెట్రోల్ పోయాలా, బండి రిపేరింగ్లు ఉంటాయి. ఓ ఎన్ని ఉంటాయన్నా. ఒక్క సరే అది వేలు సంపాదించే వ్యక్తే కాదు, మన సామాన్యుల వ్యక్తులు కూడా ఇప్పుడు నాలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళు ఉండే ఉంటారు. బండి కొనుక్కొని మంచిగా రేంజ్లో వెళ్ళాలి డ్యూటీకి అని అనుకుంటున్నారు. కానీ salary వచ్చేలోపు సగం జీతం బండి పెట్రోల్కే అయిపోతుంది అన్న. ఆ డిస్టెన్స్ని బట్టి ఉంటుంది అది. నిజానికి మాత్రం ఇది పక్కా చెప్పగలుగుతున్నా. మనం సంపాదించే సంపాదనలో సగం సంపాదన బండి ఖర్చులకే వెళ్ళిపోతాయి అన్న. అట్లా బండి ఖర్చులు సగం అటు, మళ్ళీ సగం ఇటు, మళ్ళీ సగము రూమ్ రెంటు, సగము రూమ్లో సరుకులు, మళ్ళీ పండగలు వస్తాయి, పబ్బాలు వస్తాయి, మళ్ళీ పండగలకు బట్టలు, పిల్లల స్కూళ్ళు, ఎంత ఖర్చు ఉంటుందన్న. వచ్చే శాలరీతోనే ఇద్దరు కష్టపడ్డ, భార్య భర్తలు కష్టపడ్డా కూడా సరిపోని శాలరీతోని సిటీలో ఏదో ఉన్నాము అంటే ఉన్నాము, బతికేస్తున్నాము. ఎలా రెగ్యులర్గా ఒక్క రూపాయి సంపాదన లేకుండా మనం సిటీలో బతికేస్తున్నాము. అలా ఉంటుంది సిటీ లైఫ్. ఒకప్పుడు చాయ్ 5 రూపాయలు ఉండే, మెల్లిగా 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 ఇప్పుడు ఏకంగా 10 రూపాయలు అయింది. నువ్వు సిటీలో కాదన్నా చుట్టుపక్కల ఎక్కడైనా చాయ్ తాగు, ఖచ్చితంగా 10 రూపాయలు తీసుకుంటున్నాను. మొన్నటిదాకా 8 రూపాయలు ఉండాల్సిన చాయ్ ఏకంగా 2 రూపాయలు పెంచేసి అతని బిజినెస్ కూడా స్టార్ట్ చేసిండు 10 రూపాయలుగా. ఒక ఛాయ్ రేటే 10 రూపాయలు ఉంటే మన బతుకులు ఇంకెంత ఘోరంగా అనుభవించనో ఆలోచించండి. అసలు ఒక్కొక్క రూపాయి ఎంత విలువైనదో కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి అన్న మనది. సిటీనే అని కాదు, పల్లెటూర్లలో కూడా కొన్ని కొన్ని చోట్ల గుడ్లు ఉంటాయి కదా, ఎగ్స్, వాటి రేట్లు కూడా పెంచేసిండు. ఏకంగా ఇప్పుడు 7 రూపాయలు అయింది ఒక్కొక్క గుడ్డు, 7-8 రూపాయలు. అంటే మనసారా నాన్ వెజ్ తినలేకపోతున్నామన్నా, ఆ రేట్లను చూస్తే కొనలేకపోతున్నాం కూడా. మంచి నూనె అన్న, నేను సిటీకి వచ్చిన కొత్తలో కిలో 60 రూపాయలు ఉండే ప్యాకెట్, ఇప్పుడు ఏకంగా 160 రూపాయలు అయిపోయింది. చూసారా ఏ రకంగా ఇంత ఘోరమైన సిచ్యువేషన్ తెస్తున్నాను మనుషుల్ని. ఇప్పట్లో కష్టపడ్డా కూడా ఒక రూపాయి లేవురా సామి అంటే వీళ్ళు మార్కెట్లో, కిరాణా కొట్లో ఎక్కడ పడితే అక్కడ రేట్లు పెంచేస్తూ ఉంటే ఎలా అన్న సామాన్య వ్యక్తి, ఆ పేదవాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు సిటీకి వచ్చి ఏ రకంగా బతకగలుగుతారు ఇట్లా రేట్లు ఉంటే? వాళ్ళకి వచ్చే శాలరీతోని రోజుని గడిపేయడమే తప్ప మళ్ళా అలా ఇబ్బంది పడుతూనే ఉంటాము. ఆ salary అయిపోయినాక కూడా మళ్ళీ ఎక్కడికెళ్ళో అప్పులు తెచ్చుకొని నెత్తి మీద పెట్టుకొని, వాళ్ళకి వచ్చే salary రూమ్లో నడిపినా అప్పులు కట్టన్నా అదొక ప్రెషరు. టూ మచ్ బతికైపోతుందన్న సిటీలో కానీ ఎక్కడ చూడు ఇలాంటి బతుకులే బతుకుతున్నాం మనం. డబ్బున్నోడు భలే బతికేస్తున్నాడు హ్యాపీగా.